పద్దెనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. అపవాదిని ఎదిరించుడి అనే మాటను ఈ వాక్య భాగంలో ఒక ప్రత్యేకమైన ప్రేరణగా లేక ఒక ఆజ్ఞగా మనకు కనిపిస్తూ ఉంది. సాతాన్ను ఎదిరించుటకు ఒక విశ్వాసిగా మనం కోరబడుచూ ఉన్నాము. ఎదిరించుటకు సరి అయిన మార్గమును కూడా ఈ గ్రంథం నుండి మనం నేర్చుకుంటాము. అయితే అపవాదిని ఎదిరించడానికి మనకు కావలసినటువంటి సహాయము లేక ప్రోత్సాహము ఏ రీతిగా మనం పొందుకోగలుగుతాము అనేది ఈ ఉదయకాలం వాక్యము నుండి గమనించగలము. అపవాదిని ఎదిరించడానికి ప్రాముఖ్యంగా మనం గమనించవలసిన సత్యంలో ఒకటేమిటనగా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక ప్రత్యేకమైన మాదిరిగా కనిపిస్తూ ఉన్నారు. యేసయ్య ఏ రీతిగానైతే ఆయన ఈ లోక జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు పరిస్థితులను ఎదుర్కొని ఉన్నారు, అపవాదిని ఎదుర్కొని ఉన్నారు, అలాగే మనం కూడా ఆ ప్రభుని యొక్క జీవిత పరిస్థితుల్లో నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకునడానికి అవకాశం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు అపవాది చేత శోధించబడి ఉన్నారు అని మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. అంటే అపవాది శోధకుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే యేసయ్యను అపవాది శోధించ ప్రయత్నించినప్పుడు ప్రభువు దేవుని వాక్య శక్తితో అపవాదికి ప్రతిస్పందించి ఉన్నారు. అనగా శత్రువు యొక్క అబద్ధాలను మనం ఎదుర్కొనడానికి లేఖనాలను తెలుసుకున్న వారమై ఉండాలి. అంత మాత్రమే కాదు, లేఖనాలను ఉపయోగించే వారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువుతో అపవాది అనేకమైన అబద్ధాలు మాట్లాడాడు. శోధన సమయంలో రాళ్లను రొట్టెలుగా చేసుకొనమని చెప్పాడు.
అలాగే నీవు పైనుండి క్రిందికి దుముకమని చెప్పాడు, నాకు మ్రొక్కు అని కూడా చెప్పాడు. కనుక అపవాది చెప్పిన ప్రతి అబద్ధాన్ని కూడా యేసయ్య వాక్య సత్యము ద్వారా రూఢిపరిచి అదే వాక్యము ద్వారా అపవాదిని ఎదిరించినట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. అంటే ప్రియులరా, సాతాను యొక్క తంత్రములకు మనము వ్యతిరేకంగా నిలవబడ్డానికి వాక్యమే, అనగా దేవుని వాక్యమే మనకు అత్యంత శక్తివంతమైన ఆయుధము అనే విషయాన్ని ఈ వాక్య భాగము మనకు నేర్పిస్తూ ఉంది. అవును ప్రియులారా, ఆ దినాల్లో హవ్వ అపవాది యొక్క తంత్రాలకు లోబడిపోయింది. అపవాది యొక్క అబద్ధాలకు ఆమె లోబడిపోయింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదియవ పద రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వాక్యాన్ని మనము చదివినట్లయితే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అని పౌలు గారు చెప్పారు. అంటే ప్రియులారా, అపవాది హవ్వను మోసపరిచింది. అపవాది యొక్క మోసపు మాటలు, అబద్ధపు మాటలు హవ్వ అదే అదేవిధంగా ఆదాము కూడా వారు తెలుసుకోలేకపోయి ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు కూడా అపవాది అనేకమైన అబద్ధపు మాటలు మానవాళికి తెలియచేస్తున్నప్పుడు మానవుడు నమ్మేస్తూ ఉన్నాడు. కనుక ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిజమో, ఏది అబద్ధమో మనం తెలుసుకొనడానికి మనకు ఒకే ఒక ప్రామాణికత ఉంది, అది వాక్యము. వాక్యము ద్వారా మనము ఎరిగిన వారమై, వాక్యము ద్వారా మనము ఎదిరించగలిగిన వారమై ఉంటున్నాము అనేది యేసుక్రీస్తు ప్రభువారు సాతానును ఎదిరించిన సందర్భంలో మనము నేర్చుకోగలము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా అపవాదిని ఎదిరించడానికి, అపవాది తంత్రములను మనము ఎదుర్కొనడానికి దేవుడు మనకు అనుగ్రహించిన మరొక కృప అదేమిటినగా ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో చూస్తాము. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి అని వ్రాయబడింది. ప్రియులారా, మనం అపవాదిని ఎదిరించడానికి మనకు శక్తి అవసరమై ఉన్నది. అది మన సొంత శక్తి కానే కాదండి, అది మన సొంత భక్తి కూడా కానే కాదు ప్రియులారా. దేవుని శక్తి చేత మనము నింపబడవలసి ఉన్నది. దేవుని శక్తి చేత, అవునండి, దైవ శక్తి చేత మనం ఎప్పుడైతే నింపబడుతూ ఉంటామో అపవాది యొక్క తంత్రములను దేవుని శక్తి ఏ రీతిగా మన జీవితంలో మనం పొందుకుంటాము అనేది పౌలు గారు ఈ పత్రికలో తెలియచేశారు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము నుండి, అందుచేతను మీరు ఆపద్దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబట్టుకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యము అను దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీయు ఇవి అన్నీయుగాక విశ్వాసము అను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యము అను ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనమును చేయుచు మెలకువగా ఉండుడి. ప్రియులరా, ఈ వచనాల్లో మనకు కనిపిస్తుంది దేవుని శక్తిని మనము కలిగి ఉండుటకు దేవుడు అనుగ్రహించే సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ఆ సర్వాంగ కవచంలో కొన్ని సత్యాలు వ్రాయబడి ఉన్నాయి. అందులో మనం చూస్తాము, సత్యము అనే దట్టి, నీతి అనే మైమరువు, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు, విశ్వాసము అనే డాలు, రక్షణ అనబడేటువంటి శిరస్త్రాణము, దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గము, అలాగే ప్రార్థన, విజ్ఞాపన. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే ధరించుకొని ఉంటామో, కలిగి ఉంటామో, ఈ దేవుని యొక్క పూర్తి కవచము ద్వారా మనము అపవాదిని ఎదిరించడానికి కావలసిన శక్తి మనకి ఉంటుంది అనే విషయాన్ని మనం వాక్యము ద్వారా తెలుసుకుంటున్నాము. స్నేహితులారా, మనం ఎంతవరకు ఈ కవచాన్ని ధరించుకున్నాము అనేది పరీక్షించుకుందామండి. ఎందుకంటే ఆయుధాలు లేకుండా, సరి అయినటువంటి సిద్ధపాటు లేకుండా మనము అపవాదిని ఎదుర్కొనలేము, అపవాదిని జయించలేము కూడా. కనుక అపవాదిని జయించడానికి, ఎదిరించడానికి యేసుక్రీస్తు ప్రభు మాదిరి మనకు అవసరమై ఉన్నది. రెండవది, అపవాదిని ఎదిరించడానికి ప్రభు మనకు అనుగ్రహించిన సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని అప్పుడు మాత్రమే ఎదిరించగలుగుతాము అనే విషయాన్ని మనము గ్రహించగలుగుతూ ఉన్నాము. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరము కూడా ఈ సత్యాన్ని తెలుసుకునడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదియవ అధ్యాయము పదమూడవ వాక్యంలో వ్రాయబడుతున్న మాట, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును. ప్రియులారా, ఇక్కడ మరొక అనుభవాన్ని చూస్తున్నాము. అదేమిటనగా, మనము అపవాదిని ఎదిరించాలి. ఎందుకంటే తప్పించుకునే మార్గము ఎల్లప్పుడూ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. అంటే ఈ శోధనను, ఈ పరిస్థితులను, ఈ ఆటంకాలను, ఈ వ్యతిరేకతలను, అపవాది ద్వారా కలుగుచున్న సమస్తమును కూడా మనము ఎదిరించాలి. కానీ దానికి లోబడిపోకూడదు ప్రియులారా. ఎందుకు ఎదిరించాలి అనంటే, మనము ఎదిరించినప్పుడు జయించడానికి ఒక మార్గాన్ని దేవుడు తప్పనిసరిగా మనకు అనుగ్రహిస్తారు. అన్ని పరిస్థితుల్లోనూ కూడా దేవుడు నమ్మదగిన వారై ఉంటున్నారు. అవునండి, ఈ లోకంలో ఎలాంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా దేవుడు నమ్మదగిన వాడే. అన్నిటినీ సహించగలిగేలాగా, అన్నిటినీ జయించగలిగేలాగా తగిన మార్గాన్ని ప్రభు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, దయచేసి దిగులు చెందొద్దు, భయపడొద్దు. సాతానుతో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. వాడి యొక్క ప్రలోభాలకు లొంగిపోకుండా వాడు చేస్తున్న ప్రతి శోధనను కూడా మనము ఎదిరించడానికి దేవుడు మనకు సహాయము చేయబోతూ ఉన్నారు. ఒక చక్కటి వాగ్దానపు మార్గాన్ని దేవుడు మనకు సూచించి ఉన్నారు. కనుక ప్రభు చెప్తున్నారు, మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు అని వ్రాయబడుతూ వచ్చింది. కనుక వాక్యం వింటున్న సహోదరుడా, ప్రియ సహోదరి, జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి కఠిన పరిస్థితులకు, అపవాది శోధనలకు, అపవాది ప్రలోభాలకు, వాడి అబద్ధాలకు, వాడి మోసపు మాటలకు ఏమాత్రము కూడా లొంగిపోయి జీవితాన్ని పాడు చేసుకొనకుండా ప్రభు తన వాక్యము ద్వారా భక్తుని బట్టి చెప్తున్నటువంటి మాట, వాణ్ణి ఎదిరించండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. కనుక ప్రభు శక్తి చేత నింపబడదాం, ప్రభు జీవితాన్ని మాదిరిగా తీసుకుందాం, ప్రభు వాగ్దానాన్ని చేత పట్టుకుందాం. అప్పుడు మాత్రమే జయ జీవితాన్ని మన జీవితంలో కలిగి ఉంటాము. కనుక ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరికి కూడా ప్రభు ఎలాంటి జయకరమైనటువంటి జీవితం అనుగ్రహించగలిగినట్లుగా మనం ప్రార్థించుదాం, విశ్వసించుదాం, మాదిరి కలిగి ఉందాం. అంత మాత్రమే కాదు, వాక్యము చేత నింపుకుందాం మన జీవితాలను. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలమందు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. మీ వాక్య సత్యాన్ని ప్రభువా మేము ఎరిగిన వారమై నడుచుకోవడానికి సహాయం చేయండి. అపవాదితో ప్రభువా మేము లొంగిపోయే వారముగా, రాజీ పడే వారముగా కాకుండా ఎదిరించే వారముగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అపవాది శక్తులపైన మీ బిడలమైన మాకు మా ప్రభువ అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించడానికి మీరు ఇష్టపడుతున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. మీ జీవితాన్ని మేము మాదిరిగా తీసుకుంటూ ప్రభువా మీరిచ్చిన సర్వాంగ కవచాన్ని ధరించుకొని మీరు అనుగ్రహించిన వాగ్దానాన్ని చేతపట్టుకుని మేము పోరాడగలిగినప్పుడు ప్రభువా మీరు గొప్ప విజయాన్ని మా జీవితంలో దయచేయగలుగుతారు. కనుక మా తండ్రి మీ ద్వారా అత్యధికమైన విజయాన్ని పొందినట్లుగా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎంతమంది మీ వాక్యాన్ని విని ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. వారి జీవితంలో అపవాది ద్వారా సంభవిస్తున్నటువంటి ప్రతి శోధన నుండి కూడా వారు తప్పించబడినట్లుగా వారికి సహాయం చేయండి, వారిని బలపరచండి ప్రభువా, వారిని ఆశీర్వదించండి. కుటుంబాల్లో సమాధానము, నెమ్మది, సంఘాలలో ప్రభువా సమాధానము, ఐక్యత, వ్యక్తిగత జీవితాల్లో ప్రభువా నెమ్మది, సమాధానము సంపూర్ణంగా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ఎవరైతే అనారోగ్యముల చేత, ఆపదల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత నలిగిపోతున్న వారుగా ఉన్నారో ప్రభువా వారందరికీ మీ సహాయమును అనుగ్రహించండి. దైవజనులను దీవించండి ప్రభువా. మీ సేవలో వారిని విరివిగా వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాను. బలహీనపరిచే సాతాను శక్తులన్నిటినీ కూడా మీరే ప్రభువా జయించిన ఆయన మీ బిడ్డలైన వారికి తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. వారిని వారి కుటుంబాలను దీవించండి. మీ సన్నిధిలో నిత్యము జ్ఞాపకం చేసుకొని మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిపూర్ణంగా మీకు అనుగ్రహించబడునుగాక. ఆమెన్.